అండి, అందరికీ నమస్కారం. ఇప్పటివరకు మనం చాలా నార్త్ రోడ్, ఈస్ట్ రోడ్ ప్లాన్లు చూసాము. ఇప్పుడు South Road ప్లాన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది South Road అండి. కేవలం సౌత్ ఒక్క సైడే రోడ్ ఉన్నది మనకు. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 31 feet 2 inch, 36 feet 6 inch అండి. చూసారు కదా, 31 feet 2 inch, దాని తర్వాత 36 feet 6 inch. అయితే రోడ్ సైడ్ ఏమో మనకు 31 feet 2 inch ఉన్నది. ఇది రోడ్ మనకు. ఇక్కడ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ 4 ఫీట్ల 4.5 ఓపెన్ వదిలేసామండి. 4 ఫీట్ల గేట్ వస్తుంది, 4.5 కాంపౌండ్ వాల్ వస్తున్నది. సౌత్ అంటే సౌత్ ఆగ్నేయంలో ఇక్కడ మనము వదిలేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాం మనం ఈ గల్లీ నుంచి. ఎంటర్ అయిన తర్వాత ఇది మనకు మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అనేది ఇక్కడ మనం ఉత్తర ఈశాన్యంలో మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఉత్తర వాయువ్యంలో మెట్లు అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ ఇది. దాని తర్వాత ఈస్ట్ సైడ్ కూడా ఇంకో సెకండరీ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతాము. హాల్ అండి ఇది. హాల్ వచ్చేసి 12 feet 11 inch by 15 feet 9 రావడం జరిగింది. మంచి స్పేసియస్గా రావడం జరిగింది హాల్ కూడా. దాని తర్వాత కిచెన్ అండి ఇది. కిచెన్ అనేది క్లోజ్డ్ కిచెన్ వస్తుంది మనకి ఇక్కడ. 8 feet 7 inch by 12 feet తోని కిచెన్ అనేది రావడం జరిగింది. మంచి నీట్గా చాలా పెద్దగా వస్తుంది కిచెన్ కూడా. చాలామంది లేడీస్ కిచెన్ సపరేట్గా డిజైన్ చేయించుకుంటారు, పెద్దగా ఉండాలని చెప్పి, కొంచెం నీట్గా ఉండాలని చెప్పి చాలామంది స్పెషల్ ఇంట్రెస్ట్గా కిచెన్ డిజైన్ చేయించుకుంటారు. దాని తర్వాత మనం ఒక కామన్ వాష్రూమ్ కూడా క్లయింట్ అడగడం జరిగింది. కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చూడొచ్చు మీరు ఇక్కడ కామన్ వాష్రూమ్ 4 ఫీట్ల బై 7 ఫీట్లతో కామన్ వాష్రూమ్ ఇంటి లోపల ఇవ్వడం జరిగింది మనకు సౌత్ మిడిల్లో. దాని తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ 12 by 12తో master bedroom రావడం జరిగింది. దీనికి డోర్ ఇక్కడ ఇచ్చాం మనము. దాని తర్వాత టాయిలెట్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. 7 feet by 4 feet 5 ఇంచ్తోని ఎదురు ఎదురుగా డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది మనము. ఇది వాయువ్యంలో ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. 12 by 11 feet అనే చిల్డ్రన్ బెడ్రూమ్ రావడం జరిగింది. అయితే మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేస్తే చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది మనకు వాస్తు ప్రకారం. ఇక్కడ కూడా అదే విధంగా రావడం జరిగింది. దాని తర్వాత ఇది హాల్ కదా, చూడొచ్చు. ఇది మనం టీవీ యూనిట్ అండి. ఇక్కడ హాల్లో కూర్చున్న వాళ్ళ టీవీ చూడడానికి ఇక్కడ టీవీని డెకరేట్ చేసుకోవడానికి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వాల్కి ఇక్కడ డెకరేట్ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్గా మనకు సౌత్ సైడ్ ప్లాన్. జనరల్గా సౌత్ సైడ్ ఉన్నప్పుడు చాలామంది సౌత్ నా మెయిన్ డోర్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపరు. ఇట్లా ఇక్కడ ఓపెన్ స్పేస్ వదిలేసి east side or north side doors పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే సౌత్ అనేది వాస్తు పరిభాషలో ఇది సౌత్ అనేది యమస్థానం అంటారు. యమస్థానం గుండా ఇంటి లోపలికి ప్రవేశించడం అంత శ్రేయస్కరం కాదని వాస్తు ప్రకారం చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని చాలామంది సౌత్ ప్రకారం సింహద్వారం పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపరు అన్నట్టు. ఇదండి సౌత్ ఫేస్ ఉన్నటువంటి ప్లాన్ ఇది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అందులో పోస్ట్ చేయబడతాయి. Thank you.